ఒకరు మీకు చెడ్డ చేసినంత మాత్రాన మీరు వారికి చెడు చేయనవసరం లేదు. కర్మఫలం కాలధర్మంలో వాళ్ళే చెడిపోతారు. కొలనులో నీటి ప్రశాంతతను రాయి తాత్కాలికంగా చెడగొట్టవచ్చు. కొద్దిసేపటి తర్వాత నీరు తేరుకుని నిర్మలంగా ఉంటుంది. కానీ రాయి ఎప్పటికీ నీటి అట్టడుగునే ఉండిపోతుంది. జీవితంలో అతి ప్రమాదకరమైనది దుఃఖం. దాన్ని దిగమింగడం నేర్చుకోండి. అతి భయంకరమైనది నిరాశ. దాన్ని అస్సలు పట్టించుకోకండి. అతి నీచమైనది అసూయ. దాన్ని ఏమాత్రం లక్ష్య పెట్టకండి. వీటికి దూరంగా ఉండండి. సంకల్పం అనేది విత్తనం. ఆలోచన అనేది వేరు. ఆచరణ అనేది మొగ్గ. ఫలితం అనేది పండు వంటివి. సంకల్పంలో పవిత్రత, ఆలోచనలలో పరిణితి, ఆచరణలో ప్రణాళిక ఉంటే అంతిమంగా విజయం వరిస్తుంది. మనిషిని చెడు ఆకర్షించినంతగా మంచి ఆకర్షించలేదు. ఎందుకంటే చెడు సుఖాలతో మొదలై కష్టాల పాలు చేస్తుంది. మంచి కష్టాలతో మొదలై సుఖంగా బతికేలా చేస్తుంది. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడిని అడిగాడు, ఈ గోడపై ఓ సందేశాన్ని లిఖించు మిత్రమా. అది ఎలా ఉండాలంటే, సంతోషంగా ఉన్నప్పుడు చదివితే దుఃఖం రావాలి, దుఃఖంగా ఉన్నప్పుడు చదివితే సంతోషం కలగాలి. అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా రాశాడు, ఈ సమయం వెళ్ళిపోతుంది. ప్రతిసారి అవకాశం రాదు. వచ్చిన అవకాశం నీ దగ్గరే ఉండిపోదు. దొరికిన ప్రతి అవకాశాన్ని వినియోగించాలి, లేదా అవకాశాన్ని సృష్టించుకోవాలి. లేకపోతే జీవితంలో ఎదురుచూపు తప్ప ముందడుగు ఉండదు. ఎందుకంటే ఇక్కడెవడూ మన కోసం దారి వెయ్యడు. మనమే ఒక్కో అడుగు కోసం దారులు పేర్చుకోవాలి. హేళన చేసి నవ్వే వాళ్ళని నవ్వని, మాటలతో మనసు గాయం చేసే వాళ్ళని చేయని, నీకేం లేకపోయినా నీ మీద పడి ఏడ్చే వాళ్ళని ఏడ్వని. నువ్వు మాత్రం నీలాగే ఈ ప్రపంచంలో ఎవ్వరికి నచ్చకపోయినా భగవంతుడొక్కడికి నచ్చితే చాలు. సంస్కారమే స్థిరాస్తి. గెలవకపోవడం ఓటమి కాదు, మళ్ళీ ప్రయత్నం చేయకపోవడం ఓటమి. మరణించే ముందు జీవితం మొత్తం ఒకసారి కళ్ళ ముందు ఫ్లాష్ అవుతుందంట. దాన్నే జీవితం అంటారు. ఈగో సమస్య వచ్చినప్పుడు పంతానికి పోయి మాట్లాడకుండా ఉంటే చివరికి నీతో మాట్లాడడానికి కూడా ఎవరూ ఉండరు. మనిషి కన్నా విలువైనది మనసు. ఆవేశం కన్నా విలువైనది ఆలోచన. కోపం కన్నా విలువైనది జాలి. స్వార్థం కన్నా విలువైనది త్యాగం. వీటి అన్నింటికంటే విలువైనది నమ్మకం. కావాలన్నా తిరిగి రానిది గతం. వద్దనుకున్నా వచ్చేది మరణం. ఎంత ఉన్నా చాలనిది ధనం. ఖర్చు పెట్టినా కొనలేనిది స్నేహం.
ఏదైనా సరే మనది కాదు అని తెలిసాక ఎంత దూరంలో ఉంటే అంత మంచిది. వెలకట్టలేని బంధమైనా, విలువైన వస్తువైనా మనది కాదు అని తెలిసాక ఆశపడడం అవివేకం. తన స్వంత విషయాలలో ఎవరూ తెలివైన వారు కాదు. సమయం, ఆరోగ్యం, బంధం వీటి మీద ఏ ధర రాసి ఉండదు. అవి కోల్పోయిన తర్వాత మాత్రమే వాటి విలువ తెలుస్తుంది. మరణం కంటే పెద్ద శిక్ష ఏంటో మనసు చంపుకుని బ్రతకడం. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలో పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం ఉంటుంది. మూఢ విశ్వాసాలను, హేతువాదానికి నిలబడని వాదనలను నమ్మకూడదు. సమాజం చైతన్యవంతం కావాలంటే కాలానుగుణంగా సాగిపోవాలి. ఏడిస్తే ఈశ్వరుడేం రాడు. ఒక్కసారి నవ్వి చూడు, ఈర్ష్యతో ఎంతమంది వస్తారో ఆ నవ్వును పోగొట్టడానికి. నీకు కుదిరితే ఒకరి సంతోషానికి కారణం కావాలి. కానీ ఒకరి కన్నీళ్లకు కారణంలా మారకు. ఎందుకంటే అది ఎప్పుడైనా తిరిగి నిన్ను కన్నీరు పెట్టిస్తుంది. అన్ని విషయాల గురించి తెలుసుకునేలా చేసేది జ్ఞానం. ఎంతవరకు గుర్తుంచుకోవాలో, ఎంతవరకు వదిలేయాలో తెలిపేది వివేకం. కానీ వివేకం లేని జ్ఞానం వ్యర్థం. విలువ లేని వారితో వాదించడం, వాళ్ళ మాటలకి స్పందించడం వల్ల వాళ్ళ విలువ మనం పెంచడమే అవుతుంది. ఒక్కొక్కసారి ఒక్క నిమిషం నిర్లక్ష్యం చేయడం వలన చెయ్యి జారిన అవకాశం ఎన్ని రోజులు ఎదురు చూసినా మళ్ళీ దక్కకపోవచ్చు. అందుకే వీలైనంత వరకు ఏ పనిలోనైనా నిర్లక్ష్యం చేయకూడదు. జీవిత చదరంగంలో ఏదీ చేజార్చుకోకుండా చూసుకో. ఏమంటావు నేస్తం? అందరూ నా వాళ్ళు అనుకుంటాం. కానీ రోజు రోజుకి తెలుస్తుంది ఎవరు ఎలాంటి వారు అని. ఈ రోజుల్లో ఎవరి స్వార్థం వారిది. ఎడ్ల బండి నడిపే వాడైనా, కారులో తిరిగే వాడైనా, విమానంలో ఎక్కేవాడైనా దిగాల్సింది నేలపైనే, నడవాల్సింది కాళ్ళతోనే. జీవితం మీద విరక్తి చెందినా కూడా తన పిల్లల కోసం బ్రతుకుతుంది ప్రతి ఆడది. ఓపిక చాలా విలువైనది. అది ఎంత ఎక్కువగా ఉంటే జీవితంలో అంత ఎక్కువ నేర్చుకుంటావు. నువ్వు ఉన్న స్థాయిలోనే ఉండాలంటే కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఉన్నత స్థాయికి వెళ్ళాలంటే ఖచ్చితంగా కష్టపడాలి. కష్టపడ్డ వాళ్ళందరూ ఉన్నత స్థాయికి వెళ్ళకపోవచ్చు. ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళందరూ కష్టపడ్డ వాళ్ళే. స్వచ్ఛమైన బంగారం కూడా ఒక పరిపూర్ణమైన ఆకారం పొందాలంటే కాలక తప్పదు, కరగక తప్పదు, నలగక తప్పదు, దెబ్బలు తప్పవు. మనిషి కూడా జీవితంలో ఒక స్థానం పొందాలంటే రకరకాల బాధలు తప్పవు. చదువుందని గర్వపడకు, చదువు లేదని బాధపడకు. చదువున్నా లేకపోయినా సంస్కారం ఉంటే జీవితంలో పైకొస్తావు.
కొన్ని బంధాల్లో ప్రేమ చూపించకపోయినా నమ్మకాన్ని ఇస్తే చాలు. కానీ ఆ నమ్మకాన్ని నిలబెట్టలేనప్పుడు నువ్వెంత ప్రేమ చూపినా నటిస్తున్నావనుకుంటారు కానీ నీ ప్రేమ నిజమని నమ్మరు. అనుమానిస్తారే కానీ నిన్ను అభిమానించరు. మొండితనం సాధించడంలో ఉండాలి, వాదించడంలో కాదు. జీవితంలో ఏది కోల్పోయినా పర్లేదు కానీ ఇంకొకరి కోసం మనల్ని మనం కోల్పోకూడదు. ఎందుకంటే మన ఇష్టాయిష్టాలు ఏంటనేది మనకి మాత్రమే తెలుసు కాబట్టి. ఇంకొకరి కోసం మనల్ని మనం వదిలేస్తే చివరికి నీ గమ్యం ఏంటనేది నీకే తెలియకుండా పోతుంది. నువ్వెవరినైనా మోసం చేయగలిగావంటే దాని అర్థం మోసపోయిన వారు చేతగాని వారని కాదు, నీ స్థాయికి మించి నిన్ను నమ్మారని అర్థం. 100 కోట్లు ఉన్న వందేళ్ళు బ్రతకలేము. 10 ఇళ్ళు ఉన్నా ఉండేది ఒక్క ఇంట్లోనే. ఉన్న ఈ ఒక్క జన్మకి వందేళ్ళు గుర్తుండేలా బతకాలి. 10 మందికి సహాయం చేసేలా.